ఈరోజు సాయంత్రం అనగా 13వ తేదీ డిసెంబర్ మాసం 6 గంటలకు తిరువణ్ణామలై పవిత్రగిరి శిఖరాలపై కార్తిగై బ్రహ్మోత్సవం. శివుడు మహాజ్యోతి రూపంలో సాక్షాత్కరించిన రోజు కొండ మీద దీపం వెలిగిస్తారు. అత్యంత వైభవోపేతంగా జరిగే ఈ ఉత్సవం 3000 సంవత్సరాల కన్నా ముందు నుండే జరుగుతోందని తమిళ సాహిత్యం ఆధారంగా తెలుస్తోంది. ఈ ఉత్సవం తమిళుల కార్తీక మాసంలో అనగా నవంబరు నుండి డిసెంబరు 10 రోజుల పాటు చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో అరుణాచల శివ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాము. కార్తీక మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం రోజున ప్రారంభమై భరణీ నక్షత్రం రోజున ముగుస్తుంది. 10వ రోజు తెల్లవారుజామున గర్భగుడిలో భరణీ దీపం వెలిగిస్తారు. అదే రోజు సాయంకాలం 6 గంటలకు అరుణాచలంపై మహాదీపం వెలిగించబడుతుంది. తమిళ టీవీ ఛానల్స్లో ఈ ఉత్సవం ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. ఈ దీపం కోసం 10 అడుగుల ఎత్తు, 5 అడుగుల చుట్టుకొలత గల పెద్ద లోహ పాత్రలో 1000 కిలోల స్వచ్ఛమైన నేతిని పోసి 350 మీటర్ల పొడవైన ప్రత్యేక వస్త్రంతో తయారు చేయబడిన వత్తి వేసి వెలిగిస్తారు. ఈ జ్యోతి 7 అడుగుల ఎత్తు ఎగసి ఆ ఉజ్వల కాంతి చుట్టుప్రక్కల 35 కిలోమీటర్ల వరకు కనపడుతుంది. అరుణాచల ఆలయ ప్రస్తావనలో చెప్పుకోదగిన విశిష్టత కలిగినది. ఈ కార్తీక దీపాన్ని 10 రోజుల పండుగగా జరుపుకుంటారు మరియు దీనిని కార్తిగై బ్రహ్మోత్సవం అని పిలుస్తారు. తిరువణ్ణామలై కార్తిగై దీపం పండుగ 10 రోజులు నిర్వహిస్తారు. మొదటి రోజు కార్తిగై దీపం పండుగ ధ్వజారోహణం అని కూడా పిలువబడే పండుగ ప్రారంభాన్ని సూచిస్తూ ధ్వజారోహణంతో ప్రారంభమవుతుంది. ఉదయం, రాత్రి అరుణాచలేశ్వర స్వామిని వెండి వాహనంపై ఊరేగిస్తారు. ఊరేగింపులో పంచమూర్తులు కూడా బయటకు తీసుకువెళతారు. పంచమూర్తిగళ్ళలో గణపతి, మురుగన్, నందీశ్వరుడు, అరుణాచలేశ్వరుడు మరియు పార్వతీ అమ్మవారు ఉన్నారు. కళ్యాణ మండపం వద్ద దీపారాధన చేసిన తరువాత ఈ ఊరేగింపులు వేర్వేరు వాహనాలపై నిర్వహిస్తారు. రెండవ రోజు ఇందిరా విమానంపై భగవంతుడు పంచమూర్తి గారి ఇందిరా రథంపై రావడంతో కార్తీక దీపోత్సవం ప్రారంభమవుతుంది. మూడవ రోజు రాత్రి సింహవాహనంపై గంభీరంగా ఊరేగింపుగా స్వామి పంచమూర్తులతో ప్రారంభమవుతుంది. నాలుగవ రోజు కార్తీక దీపం రాత్రి కామధేను వాహనంపై ప్రారంభమయ్యే ఊరేగింపులో స్వామి పంచమూర్తులు వస్తారు. మంగళకరమైన వృక్షం కర్పవృక్షం కూడా స్వామివారి వైపు ఉంటుంది. ఈ వృక్షం భక్తులు కోరుకునే అన్ని కోరికలను తప్పకుండా తీరుస్తుందని నమ్మకం. ఐదవ రోజు వెండి వృషభ వాహనంపై ఈ ఊరేగింపు చాలా ఆకర్షణీయంగా మరియు సాక్ష్యాధారంగా ఉంటుంది. దాదాపు 25 అడుగుల ఎత్తున్న ఈ వాహనంపై పంచమూర్తిగా వెళతాడు.
17 అడుగుల వ్యాసం కలిగిన పెద్ద గొడుగును ఊరేగింపులో తీసుకువెళతారు. ఆరవ రోజు వెండి రథంపై రాత్రి ఊరేగింపుతో ప్రారంభమవుతుంది. ఇది ఆలయం చుట్టూ వచ్చినప్పుడు అందంగా రూపొందించబడింది. ఏడవ రోజు రథంపై ఊరేగింపుతో మొదలవుతుంది. అది చాలా పెద్దది మరియు ఇది దాదాపు రహదారి పూర్తి వెడల్పును ఆక్రమించింది. ఈ రథం బలమైన మరియు కఠినమైన స్వచ్ఛమైన చెక్కతో తయారు చేయబడింది. ఎనిమిదవ రోజు భారీ గుర్రపు వాహనంపై ఊరేగింపుగా బయలుదేరడంతో కార్తీక దీపం పండుగ రాత్రి ప్రారంభమవుతుంది. ఈ గుర్రం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ గుర్రం యొక్క 4 కాళ్ళు గాలిలో ఉంటాయి మరియు అవి నేలను తాకవు. తొమ్మిదవ రోజున భక్తులు స్వామివారు కైలాస వాహనంపై ఊరేగింపును వీక్షించవచ్చు. ఈ వేడుక ఎక్కువగా 9వ రోజు రాత్రి నిర్వహిస్తారు. 10వ రోజు కార్తిగై దీపం పండుగ తెల్లవారుజామున 4 గంటలకు ప్రారంభమవుతుంది మరియు ఆలయములో భరణి దీపం వెలిగిస్తారు. సాయంత్రం 6 గంటల ప్రాంతంలో కొండపై మహాదీపం వెలిగిస్తారు. తిరువణ్ణామలైలో కార్తిగై దీపం పండుగ సందర్భంగా ఇది చాలా ముఖ్యమైన వేడుక. అరుణాచలేశ్వరుడు కొండపైన అగ్ని రూపంలో కనిపిస్తాడని చెబుతారు. ఈ మహిమాన్వితమైన మరియు పవిత్రమైన ఘట్టాన్ని చూసేందుకు ఆ రోజున అరుణాచలేశ్వర ఆలయంలో చాలా కనుల పండుగలుగా కొనసాగుతుంది. సర్వం శివార్పణం.